హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
Chikkudukaya tomato curry ఎప్పుడన్నా ఈ విధంగా ట్రై చేశారా? అన్నీ కలిపి ప్రిపేర్ చేస్తామండి ఈ కర్రీ. టేస్ట్ అయితే భలే ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి ఈ కర్రీ. కమ్మగా చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీ వేడి వేడి అన్నంలోకి, అలానే టిఫిన్స్లోకి, మెయిన్గా చపాతీ, పూరీల్లోకి కూడా సూపర్ ఉంటుంది. పెరుగన్నంలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ కర్రీ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. Chikkudukay ముక్కలు మరీ సన్నగా కాదు, అలానే పెద్ద ముక్కలు కాదు, మీడియంగా ఇలా తుంచుకుని యాడ్ చేసుకోవాలి. తర్వాత Chikkudukay ముక్కల్ని బాగా క్లీన్ చేసుకుని ఒక రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత ఇలా కడాయిలోకి యాడ్ చేసుకుని దీనిలోకి ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, అలానే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. దానితో పాటే పావు టీ స్పూన్కి కొంచెం తక్కువలో పసుపు, దానితో పాటే టేస్ట్కి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలోనే కారం యాడ్ చేశానండి. తర్వాత కర్రీకి ఎంత ఆయిల్ అయితే పడుతుందో ఆ ఆయిల్ మొత్తం దీనిలోనే యాడ్ చేసుకోవాలి. ఒక ఫోర్ టు ఫైవ్ స్పూన్స్ వరకు కొంచెం ఆయిల్ అనేది కూడా ఎక్కువే పడుతుంది. తర్వాత కర్రీ ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని స్టవ్ మీద ఈ కడాయిని పెట్టుకుని ఉడికించుకోవాలి. Chikkudukay అనేది నేను ఇక్కడ పావు కేజీ వరకు తీసుకున్నానండి. పావు కేజీ చిక్కుడుకాయలకు మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి సరిపోతుంది. అలానే ఒక పచ్చిమిర్చి కూడా యాడ్ చేశానండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ. దానితో పాటే బాగా ముగ్గిన టొమాటోలు రెండు వరకు యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు అయితే సరిపోతాయి. ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ హైలో పెట్టుకుని మూత పెట్టుకుని కర్రీని ఉడికించుకోవాలి. కర్రీ ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు స్టవ్ మీడియంలో పెట్టి ఒక పావు గంట కర్రీని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని ఉడికించుకుంటే కర్రీ అనేది చాలా త్వరగా మగ్గిపోతుంది. ఇది పావు గంట తర్వాత అండి. చూడండి, మనకి కర్రీ అనేది కొంచెం దగ్గర పడింది కదా. ఇలాంటి టైంలో స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ వీడియో మీరు ఎంతవరకు చూస్తున్నారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా లైట్ గ్రేవీగా ఉన్నప్పుడు లాస్ట్లో కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మళ్ళీ మూత పెట్టుకుని కర్రీని కొంచెం బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది కదా, మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే భలే ఉందండి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకునే టొమాటో chikkudukaya curry. దీనిలో నేను ఎలాంటి మసాలాలు యాడ్ చేయలేదండి. టేస్ట్ అయితే భలే వచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి మీకు నచ్చిందా ఈ వీడియో? మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.